డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం ఐనాపురం గ్రామానికి చెందిన సీనియర్ ఎస్సీ నాయకులు పెయ్యల చిట్టిబాబును వైసీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శిగా పార్టీ అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో చిట్టిబాబును దుస్సాల్వాతో ఘనంగా సన్మానించారు. సీనియర్ నాయకుడిగా తన సేవలు గుర్తించి రాష్ట్ర స్థాయి పదవిని ప్రకటించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్, మాజీ మంత్రి పినిపే విశ్వరూప్, పితాని బాలకృష్ణలకు కృతజ్ఞతలు తెలిపారు. అంబేద్కర్ ఆశయాలతో షెడ్యూల్డ్ కాస్ట్ వెనుక నిలిచిన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కాట్రేనికోన వైసీపీ మండల అధ్యక్షులు నల్ల నరసింహమూర్తి పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎస్సీలను అణగదొక్కుతున్న కూటమి ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో ఎస్సీలు గట్టిగా బుద్ధి చెప్పాలని ఎస్సీ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వికలాంగుల సంఘం అధ్యక్షుడు కాశీ వెంకటరమణ, స్థానిక సర్పంచ్ మోకా రామారావు, వైస్ ఎంపీపీ పాము నాగవేణి కోదండరాం, నల్లా రాంబాబు, ఐతాబతుల శ్రీను, పెయ్యల సిద్ధు, నీలం చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
గతంలో గరీబీ హటావో అనేటటువంటి నినాదంతో ఇందిరాగాంధీ గారు, అదే రకంగా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన షెడ్యూల్ కులాల పట్ల చూపించినటువంటి ప్రేమ అనితర సాధ్యమైన విధంగా ఆయన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలు పుణుకుపుచ్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో, అంతేకాకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షెడ్యూల్డ్ కులాలు కంచుకోటగా ఉంది. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహించినటువంటి మరి ఓటమిని మనం మూటగట్టుకున్నప్పటికీ కూడా ప్రజల్లో నలభై శాతం మనకి ఓట్ బ్యాంక్ ఉన్నదని స్పష్టంగా రూఢి అయినందువల్ల ఎక్కడ తప్పిదాలు జరిగాయో, ముఖ్యంగా ఈ షెడ్యూల్డ్ కులాల్లో ఎక్కడ తప్పిదం జరిగిందో దాన్ని సరిచేసుకుంటూ ఈ క్రింద నుంచి గ్రామాల నుంచి ప్రతి ఒక్క గ్రామాన్ని టచ్ చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మరి కృషి చేయటానికి చిట్టిబాబు గారికి మేమంతా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఆదేశాల మేరకు, అలాగే మాజీ శాసనసభ్యులు సతీష్ గారు, గౌరవ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారు, పితాని బాలకృష్ణ గారు, చిట్రాజు గారు, ఇలాంటి నాయకులందరూ కూడా మరి ఆయన సేవలు గుర్తించి ఆయనకి ఓ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శిగా నియమించినందుకు వారికి పూర్తి పూర్తిగా మా గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు పార్టీ బలోపేతానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కూడా మరి చిట్టిబాబు గారు వెనకాల ఉండి తప్పకుండా కల్మషం లేని రాజకీయాలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. తప్పకుండా పార్టీ బలోపేతానికి భేదాభిప్రాయాలు చూపించకుండా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేయటానికి, అలాగే ఇక్కడ సతీష్ గారిని, విశ్వరూపు గారిని మనం నాయకులుగా, ఎమ్మెల్యేలుగా చూడడానికి నేను నా వంతు నా గ్రామం తరపు నుంచి కృషి చేస్తానని.
పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ ఎంతో అభివృద్ధి చెందింది. బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఒక పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అందరికీ కూడా న్యాయం చేసి ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా మేల్కొని అలాగే విద్యలో కానీ, వైద్యంలో కానీ, అభివృద్ధిలో కానీ ముందు ముందుండి నడిపించినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే క్రీస్తుశేషులు రాజశేఖర రెడ్డి యొక్క ఆ యొక్క పరిపాలన అందరినీ చూసాం. ఆయన మించి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేశారు. ఈరోజు ఎన్నో
రాజకీయ పరుడు అయినటువంటి మా బావగారు పేలి చిట్టిబాబు గారికి రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శిగా పదవి ఇవ్వటం అంటే చాలా, అంటే ఒక ఏ వ్యక్తికి అయితే ఆ పదవి ఇవ్వాలో ఆ వ్యక్తికే ఈరోజు గౌరవ మాజీ శాసన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే మన జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే మన మాజీ శాసనసభ్యులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి సూచనల మేరకు, అలాగే మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారు సూచనల మేరకు ఈరోజు రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శిగా మా గౌరవనీయులు మా బావగారు పేలి చిట్టిబాబు గారికి పదవి రావాల్సిన టైంలో వచ్చిందని నేనైతే.